కామెడీ అనేది కూడా సినిమాలో ముఖ్య పాత్ర వహిస్తుందని చెప్పవచ్చు. ప్రతి సినిమాలో కూడా కామెడీ అనేది తప్పకుండా ఉంటుంది. అప్పటి తరం నుంచి ఇప్పటి వరకు కమెడియన్లు చాలామంది తెలుగు ఇండస్ట్రీలోకి వచ్చారు. చాలా సినిమాలు కమెడియన్స్ వల్ల కూడా హిట్ అయినవి తెలుగులో చాలా సినిమాలే ఉన్నాయి. అయితే చాలామంది కమెడియన్ల వ్యక్తిగత జీవితం ఏంటి, వాళ్ళ భార్య పిల్లలు ఎవరు అనేది ప్రేక్షకులకు చాలామందికి తెలియదు. కమెడియన్స్ చాలామంది సింపుల్ లైఫ్ను ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా తెలుగు ఇండస్ట్రీలో ఉన్న కమెడియన్స్ ఫ్యామిలీ గురించి చెప్పాలంటే బ్రహ్మానందం. బ్రహ్మానందం కామెడీ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇదివరకు బ్రహ్మానందం కామెడీ లేని సినిమా ఉండేది కాదు. ఇక బ్రహ్మానందం ఫ్యామిలీ గురించి చెప్పాలంటే ఆయన భార్య పేరు లక్ష్మి. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు. సునీల్, శృతి ఇందుకూరిని రెండు వేల రెండులో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన కొన్ని రోజుల్లో పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు కుందన ఇందుకూరి మరియు దుష్యంత్ ఇందుకూరి అనే ఇద్దరు సంతానం. పోసాని కృష్ణమురళి తన బంధువుల అమ్మాయి అయిన కుసుమలతను పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. Prithviraj thirty years industry Prithviraj K Kavitha అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక కొడుకు మరియు ఒక కూతురు ఉన్నారు. తాగుబోతు రమేష్. రమేష్ స్వాతిని రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నారు. ప్రస్తుతం తాగుబోతు రమేష్ జబర్దస్త్ కమెడియన్ షోలో టీమ్ లీడర్ ఉన్న సంగతి అందరికీ తెలిసిందే. ఆలీ జుబేదా సుల్తానా అనే అమ్మాయిని పంతొమ్మిది వందల నలభై నాలుగు పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు కూతుర్లు మరియు ఒక కొడుకు ఉన్నారు. ఎంఎస్ నారాయణ. ఎంఎస్ నారాయణ కళ ప్రపూర్ణ అనే అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆటో రాంప్రసాద్. రాంప్రసాద్ అరుణ అనే తన చిన్ననాటి స్నేహితురాలిని పెళ్లి చేసుకున్నాడు. ఈ దంపతులకు ఒక కుమారుడు ఉన్నాడు.